ఈరోజు ఢిల్లీ ఎన్నికల ఫలితాలు భారతీయ జనతా పార్టీలో ఒక మొదట ఉత్సాహాన్ని మరి కలిగిస్తూ ఉన్నది ఆమ్ ఆద్మీ పార్టీ ప్రస్తుత ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి ఇద్దరు ముఖ్యమంత్రులను కూడా ఊరవచ్చి భారతీయ జనతా పార్టీని పైగా సీట్లు సాధించి పెట్టినటువంటి ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ అధికారం గురించి వస్తేనే డబుల్ ఇంజన్ సర్కారు వల్లనే రాష్ట్రాలు అభివృద్ధి చెందుతాయని చెప్పేసి ఒక గొప్ప గుణపాఠము చెప్పడం జరిగింది మరి అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత లిక్కర్ స్కాము అవనీతి స్కాము అన్ని స్కామ్లలో చేలినటువంటి వ్యక్తికి గుణపాఠం చెప్పడం జరిగింది పచ్చలేని పార్టీ భారతీయ జనతా పార్టీ అభివృద్ధి లక్ష్యంగా అందిస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ వైపు ఢిల్లీ ప్రజలు చూసినటువంటి ఆదర అభిమానులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము మరి రాబోయే రోజుల్లో ఇక్కడ ఎమ్మెల్సీ స్థానాలు కావచ్చు తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలోనికి వస్తేనే డబుల్ ఇంజన్ సర్కారు వల్లనే రాష్ట్రాలు అభివృద్ధి చెందుతాయని చెప్పేసి ఇది ఒక శుభ సంకేతంగా మేము భావిస్తూ ఉన్నాము అందులో భాగంగా మెదక్ పట్టణంలోని రామ్దాస్ వద్ద బీజేపీ సేమ సంబరాలు జరుపుకుంటాము భారత్ మతాకి